BRS భారతీయ రాష్ట్ర సమితి పార్టీని ఏమన్నా పేరు మార్చే అవకాశం ఏమన్నా ఉన్నదా? ఎందుకంటే వరంగల్ పార్లమెంటు సమీక్షా సమావేశాల సందర్భంగా మాజీ ఉప ముఖ్యమంత్రి సీనియర్ నాయకుడు kadiyamsrihari బహిరంగంగానే అందరి ముందునే ఈ బీఆర్ఎస్ పార్టీ కాకుండా టీఆర్ఎస్ అని పెడితే బాగుంటుంది, మన పార్టీ పేరులో తెలంగాణ అనే పదము లోపించటం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రజలతో పేగుబంధం తెగిపోయింది, సెంటిమెంట్ పోయింది. అందువల్ల రాష్ట్ర అధినాయకత్వం పాలిట్ బ్యూరో దీన్ని మళ్ళీ తిరిగి టీఆర్ఎస్ పార్టీగా పేరు మార్చే అంశాన్ని పరిశీలించాలి అని కోరాడు. ఇది రాష్ట్ర రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీలో కలకలాన్ని లేపింది. అందరూ అనుకుంటున్నారు ఇది ఆయనకంత దమ్ము ఎక్కడి నుంచి ఉంది, kadiyamsrihari తనంతటక తాను ఇలా పార్టీ పేరు మార్చమని మాట్లాడే అంత ధైర్యం ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది? ఇది బీఆర్ఎస్ పార్టీ హైకమాండే, kcr ktr వాళ్ళే ఒక ఫీలర్ వదులుదాం, ఒకరి నోటి ద్వారా చెప్పిద్దాం, జనం నాడు ఎలా ఉందో చూద్దాం అనే విధంగా ఒకానొక దశలో 2021 సంవత్సరం జనవరిలో ఇక అందరూ నాయకులందరూ ఎత్తుకున్నారు, క్యాబినెట్లో ఉండే మంత్రులందరూ ఎత్తుకున్నారు. ఏమి ఎత్తుకున్నారు? ktr అన్ని రకాలుగా అర్హుడు, ఆయన ముఖ్యమంత్రి అవటానికి అర్హత ఉంది, kcr జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళాలి, ktr రాష్ట్ర రాజకీయాల్లో రాష్ట్రాన్ని పరిపాలించే బాధ్యత చేపట్టాలి అని వరుసగా వీళ్ళందరినీ కూడా చెప్పించింది, మాట్లాడించింది కూడా హైకమాండే. అలా శ్రీహరి ద్వారా పార్టీ శ్రేణుల యొక్క నాడి ఎలా ఉంటుందో తెలుసుకుందామని మాట్లాడించినట్టుగా వ్యాఖ్యానాలు రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతూ ఉంది.